జింక్ టాబ్లెట్స్ ఉన్నాయి, అవన్నీ చేరాయి అంటే అడిషనల్ గా వాళ్ళు ఎందుకు వెళ్ళిన తర్వాత అడిషనల్ గా పెట్టుకున్న విషయాలు కూడా అవి చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మనకి స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది పైనుంచి కింద దాకా. Comes to health ministry మీకు పైనుంచి కింద దాకా, పైన జీజీహెచ్ఎల్ నుంచి కింద ఆరోగ్య మందిర్లు, విలేజ్ హెల్త్ క్లినిక్స్ దాకా స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది కాబట్టి ఆ నెట్వర్క్ మనం దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత మనం ఏంటంటే టార్గెట్ ఇప్పుడే చూస్తున్నాను నేను, ఈ 5.8% mortality, child mortality rate below age of 5 years. మనం ఇవాళ ఏమో నార్త్ సౌత్ పోల్కి వెళ్ళేసి రాకెట్లు పంపిస్తున్నాం, అంత టెక్నాలజీని పెంచుకున్నాం. కానీ ఇక్కడ డయోరియా కంట్రోల్ చేయలేకపోతున్నాం. సో ఎక్కడో ఏదో ఉంది, దాన్ని మనం అంత ఆ రాకెట్ సైన్స్ని బ్రేక్ చేయలేదు, దాన్ని మనం బ్రేక్ చేసి ఒకటి పంపగలుగుతున్నాం. కానీ ఇక్కడ చిన్నపాటి ఎప్పుడు ముందు నుంచి ఉన్నది, ఏదో కొత్తగా వచ్చింది కాదు. వాటిని కంట్రోల్ చేయడానికి చూడాలి మనం. ఎందుకంటే టార్గెట్ 29కి 25కి టార్గెట్ మనకు 2.3% ఇచ్చారు, 23 నా మన ఆంధ్ర మనం ఏమో ఇప్పుడు అనుకున్నాం, సరే కమిషనర్ గారు కూడా చెప్తున్నారు we are 27 ఉందని. So you should not compare yourself with Madhya Pradesh, which is a backward state, which used to be called a Bimaru state. Bimaru, Bihar, Madhya Pradesh, Rajasthan, Uttar Pradesh, Bimaru states అనే వాళ్ళ వెనుకబడిన ప్రాంతాలు. నేను ఆ రాష్ట్రాల్లో నా పార్టీ బాధ్యత కారణంగా ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జ్ ఉన్నా కూడా ఇక్కడ పనిచేస్తుంది. చాలా బ్యాక్వర్డ్నెస్, చాలా పావర్టీ ఉంది. మనం ఆంధ్రప్రదేశ్ is progressive state. మనం ఎవరు చూడనప్పుడు మనకు డెవలప్మెంట్ ఆంధ్ర అనేది, ఆంధ్ర అంటే used to be synonym for development. అటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆ మార్టాలిటీ రేట్ మనం వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. మనం కంపేర్ చేసుకోవాల్సింది తమిళనాడు, మన నేబరింగ్ స్టేట్స్ ఉన్నాయి. Southern states are comparative progressive states. మనం తమిళనాడుతోనూ కేరళతోనూ కంపేర్ చేసుకుంటే బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. ఎందుకు how could they control, how could they keep at 4, మనం ఎందుకు 27లో ఉన్నాం అనే విషయాన్ని వీళ్ళందరూ భాగస్వాములు కాబట్టి, అందరూ స్టేక్ హోల్డర్స్ కాబట్టి ఈ విషయాన్ని కూడా ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ ఎన్ఎఫ్హెచ్ఎస్ సర్వే ప్రకారం కూడా చూస్తున్నా 2.4 లాస్ట్ బిఫోర్ 5 ఇయర్స్కి 2.4.4 ఉంటే ఇప్పుడు 2.4 వచ్చింది. సో యావరేజ్ చూస్తే మనకన్నా స్టేట్ యావరేజ్ చాలా ఎక్కువ ఉంది. అనంతపూర్ వరకు, Anantapur is really making is appreciable. ఈ కన్సర్టెడ్ ఎఫర్ట్స్ కూడా ఉండాలి లైన్ డిపార్ట్మెంట్స్తో అందరితో కూడా కంటిన్యూస్గా. ఒక 6 9 డిపార్ట్మెంట్స్ ఐడెంటిఫై చేసినట్టున్నారు. మన department water, drinking water, sanitation, rural development, urban development, women and child welfare, ఇంకా కొన్ని ముఖ్యంగా ఈ ఐఎన్పిఆర్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ కూడా కాబట్టి వాళ్ళల్లో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ముందు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారా లేదా, తర్వాత అవగాహన కార్యక్రమాలు చేసిన తర్వాత ఎక్కడన్నా ఈ అవుట్ బ్రేక్స్ ఉన్న చోట అవుట్ బ్రేక్స్ రాకముందు కంటామినేషన్ దాన్ని మనం వెంటనే హైలైట్ చేసుకుంటూ కూడా కంట్రోల్ రూమ్లో రిపోర్ట్ చేసుకుంటా ఉండడం, వాటి మీద జాగ్రత్త ఉండడం, కంటిన్యూస్ మానిటరింగ్ సిస్టమ్ ఒకటి ఇవాల్వ్ చేసుకోవడం. దాని తర్వాత ఒకవేళ ఎక్కడైనా కేసెస్ వచ్చాయి, కేసెస్ వస్తే వెంటనే వాళ్ళని identification, timely identification and also timely treatment. తర్వాత అది ప్రబలకుండా ఇంకా స్ప్రెడ్ కాకుండా శానిటేషన్ వీటి మీద కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి ఇవాళ డయేరియా డే కారణంగా మనం స్టాప్ డయేరియా క్యాంపెయిన్ లాంచ్ చేస్తున్న సందర్భంగా ఇది మన అందరి బాధ్యతగా భావించాల్సి ఉంది. ఎందుకంటే ఒక సమావేశం పెట్టుకున్నాం, కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం, నడుస్తున్నాయి, షెడ్యూల్ పెట్టుకున్నాం, క్యాలెండర్ పెట్టుకున్నాం అని కాకుండా నిజంగా చిత్తశుద్ధితో మనం డయేరియాని కంట్రోల్ చేయాలి అనే ఒక భావంతో పనిచేయాల్సింది. మనం ఆంధ్రప్రదేశ్ we are almost number 1 in alphabetical order. Live Andaman and Nicobar, so union territory, small place, it's like our own constituency. నా ధర్మవరం కాన్స్టిట్యుయెన్సీ అనుకోండి, అంత చిన్న స్టేట్ కాబట్టి దాన్ని కంపేర్ చేయకూడదు. ఆంధ్రప్రదేశ్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఎట్టున్నాము. అదేవిధంగా ఈ క్యాంపెయిన్ మనం చేపట్టిన తర్వాత రాబోయే రోజుల్లో we should showcase, yes, Andhra is the first state to contain, to stop diarrhoea. We should all take the pledge. ఆ ప్లెడ్జ్ తీసుకుని పనిచేయాల్సింది. ఎందుకంటే మన నిర్లక్ష్యం, మన ఇటీవల ఒకటి జరిగింది సత్యవేడులో, 2 years baby death case report అయింది. కేవీపల్లి, కేవీబీపురం, 2 years. అది దాంట్లో మన తప్పు లేదు, ఎందుకంటే ఉన్నాయి ఏదో చిన్న పాపకి 10 ఎపిసోడ్స్ ఏదో అవుతున్నాయి, నైట్ లూజ్ మోషన్స్ అవుతుంటే వాళ్ళ పేరెంట్స్ ఏం చేశారు, తీసుకెళ్లి ఏదో సిరప్ తాపారు. వాళ్ళ సొంత 52 ఏదో వాళ్ళ సొంత వైద్యం చేసుకున్నారు. సొంత వైద్యం చేసుకున్న తర్వాత ఏదో ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చారు, తర్వాత మన హాస్పిటల్కి వచ్చింది. బట్ బ్లేమ్ మాత్రం పేపర్లో రిపోర్ట్ అయింది డయేరియా కేసు. బ్లేమ్ ఎవరి మీద వస్తుంది? వాళ్ళ అవగాహన రాహిత్యం కారణంగా ఇలా చేశారు, కాకపోతే కూడా నేను వైద్యం సొంత వైద్యం చేసుకున్నారు, లేదా వాళ్ళకి కనిపిస్తూనే ప్రభుత్వ ఆసుపత్రికి పోవాలనే ఆలోచన లేకుండా ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాలనే ఆలోచన వచ్చింది. అలా మనం వాళ్ళని బ్లేమ్ చేయలేము, ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. మనమే సరైన అవగాహన కల్పించలేకపోయాం. ఎందుకంటే ప్రజలకి ఆ విశ్వాసం మనం కలిగించాలి. ప్రజలు ఏదైనా చిన్న సమస్య వస్తే ప్రైవేట్ హాస్పిటల్ వైపు వెళ్దామని చూడకుండా ప్రభుత్వ ఆసుపత్రి వైపు చూసారు. అలా మన వ్యవహార శైలి కూడా ఉండాలా, ప్రజలతో మాట్లాడాలి. ఎందుకంటే నేను అనేది మిమ్మల్ని వైద్యం నారాయణ హరి అని అన్నారు, మిమ్మల్ని భగవంతుడిగా చూస్తున్నారు, తెల్లకోట్లు వేసుకున్న భగవంతుడని నేను అంటూనే హ్యావింగ్ సెడ్ that నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నాను.
మానవ సేవే మాధవ సేవ అనే నానుడి కూడా ఉంది. నేనన్నీ మంత్రి గారు వచ్చి వస్తూనే సామెతలన్నీ చెప్తున్నాను. అది అనుకున్నప్పుడు, దాన్ని మనం చంకలు ఎగరేసుకున్నప్పుడు, చంకలు గుద్దుకున్నప్పుడు మా మనుషులు సేవ చేయాల్సిన బాధ్యత ఉంటే భగవంతుడు వాళ్ళకి సేవ చేసే అవకాశాన్ని మనకు కల్పించాడని. Because you choose this profession. మీరు ఇష్టపడి ఇవన్నీ ఉంటాయని తెలిసే మీరు డాక్టర్లుగా వచ్చారు. మీరు వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడే, సేవ చేయడానికి సిద్ధపడే ఈ ప్రొఫెషన్లోకి వచ్చారు. కాబట్టి మీకు నేను ఈ విషయాన్ని కొత్తగా చెప్పనవసరం లేదు. నేను మళ్ళీ మళ్ళీ మీకు కోరుతున్నది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని, ఎందుకంటే నేను I'm still continuing as national secretary of party, personal thing, but still, and my president is Nadda garu. And coincidentally, I'm a health minister here, and my boss in the party has become my boss in the ministry at the national level, minister, union minister. So I should say showcase because I satisfied him with my work. That was the reason why I was chosen national secretary 3 times continuously. Here, as a minister also, with all your cooperation, I want to showcase again, yes, Satya is doing something. Satya health minister గా చేశాము, చంద్రబాబు నాయుడు గారు చేశారు, లేదా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేసింది. చేసినప్పుడు రే ఒక నేను అన్నాను ఫస్ట్ నాకు అవకాశం వచ్చి నాకు ఇలా అన్నప్పుడు నేను అన్నాను, నేను గతంలో కొద్దిగా ప్రభుత్వంలో ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేసిన అనుభవం ఉంది. రూరల్ డెవలప్మెంట్ పంచాయతీరాజ్ మినిస్టర్కి, లేదా అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్కి, లేదా పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్కి, ఈవెన్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్కి ఓఎస్డీగా చేసిన అనుభవం ఉంది. సో వాటిలో ఎక్కడన్నా చేస్తే నాకు పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను ఈ మెడికల్ చేసి నాకేం తెలియదు, స్టెప్ ఎలా పట్టుకోవాలో తెలియదు, ఏ టాబ్లెట్ నాకు తెలిసిందల్లా జీవితంలో నాకున్న అలర్జీ కారణంగా మాంటెక్ ఎల్సీ అని ఒక ట్యాబ్లెట్ తీసుకోవడం తప్ప వేరే ఏదీ లేదు, వేరే ఏది లేదు. కాబట్టి ఎలా అని అంటే మాంటెక్ ఎల్సీ పేరు ఒకటే తెలుసు, అది తప్ప ఏం తెలియని వ్యక్తి డాక్టర్గా అన్నప్పుడు నేను పర్ఫామ్ చేయాలంటే దీంట్లో మీ అందరి సహకారం, ఇది నా కోసమనే కాదు మన రాష్ట్రం కోసం చేయాలి. మనందరి భాగస్వామ్యం ఉండాలి. మన అందరి సహకారంతో ఆంధ్రప్రదేశ్ని హెల్త్ కేర్లో ఒక స్టాప్ ఏరియానే కాకుండా హెల్త్ కేర్లో కూడా ఏ రకంగా అయితే ఆల్ఫా మెడికల్ ఆర్డర్లో ముందని చెప్పుకుంటున్నాము, హెల్త్ కేర్ అనేసరికి ముందు మనది ఉండేలాగా ఉండాలి. దాని అందరికీ మీ సహకారం కావాలని కోరుకుంటూ డాక్టర్స్ డే సందర్భంగా ఇవాళ మనం అందరూ ఒక ప్లెడ్జ్ తీసుకోవాలి. ప్లెడ్జ్ తీసుకొని yes we can do this and will do this అనే ఉద్దేశంతో పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
Thank you very much, sir, for your valuable speech. Sir, you may not be a doctor, but sir, your insights and inputs into the issues shows that you are a good manager, and we really need someone like you, sir. Thank you, sir. And all your advices, all your suggestions, sir, we will consider. We will take the best practices from the neighboring states, and we will ensure that we continue our efforts and ensure that our cases comes down to zero, sir. Now, sir, with your due permission, I would like to invite you for the formal launch of the Stop Diarrhea campaign, sir, with the release of poster and audio visual, sir.
చిన్న ప్రాణం ఇంట్లో వారు Good evening. ఆ బిడ్డ రక్షణ మరియు ఆరోగ్యం మనందరి బాధ్యత. 5 సంవత్సరాల లోపు పిల్లలు అతిసార వ్యాధి నుండి కాపాడటానికి కుటుంబం మొత్తం సిద్ధంగా ఉంది. రక్షణ, నివారణ మరియు చికిత్స ద్వారా. రక్షణ అంటే 6 నెలల వరకు బిడ్డకు తల్లిపాలు మాత్రమే ఇవ్వండి. నివారణ అంటే శుభ్రమైన ఇల్లు, శుభ్రమైన మరుగుదొడ్లు మరియు శుభ్రమైన పాత్రలు. ఆహారాన్ని తయారు చేయడానికి ముందు మరియు మల విసర్జన లేదా మలాన్ని శుభ్రపరిచిన తర్వాత చేతులను సబ్బుతో శుభ్రపరచుకోండి. చికిత్స అంటే పిల్లలు అతిసార వ్యాధి బారిన పడితే ORS త్రాగించండి. 2 వారాల పాటు జింక్ టాబ్లెట్లు ఇవ్వండి. అతిసార వ్యాధి బారిన పడిన వెంటనే మీ సమీపంలోని ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించండి. ORS మరియు జింక్ టాబ్లెట్లు ఆరోగ్య కేంద్రాల్లో ఉచితంగా అందుబాటులో ఉంటాయి. పిల్లలు ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో అప్పుడే నవ్వుతూ ఆనందంగా ఉంటారు. గుర్తుంచుకోండి, అతిసార వ్యాధికి వ్యతిరేకంగా కుటుంబం సిద్ధంగా ఉంది. రక్షణ, నివారణ మరియు చికిత్స ద్వారా. మరిన్ని వివరాల కోసం ఆశా కార్యకర్తను సంప్రదించండి. జారీ చేయువారు కమిషనర్, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
అమ్మా, ఈ రోజు మా స్కూల్లో అతిసార వ్యాధి నుండి రక్షించుకునే విధానాన్ని నేర్పించారు. అవునా? ఏం నేర్పించారు తల్లి? ఆహారం వండే ముందు, మలమూత్ర విసర్జన తరువాత చేతులు సబ్బు మరియు మీజిల్స్ టీకా సరే.
అమ్మా, ఈ రోజు మా స్కూల్లో మరియు తల్లి.
అమ్మా, ఈ రోజు మా స్కూల్లో అతిసార వ్యాధి నుండి రక్షించుకునే విధానాన్ని నేర్పించారు. అవునా? ఏం నేర్పించారు తల్లి? ఆహారం వండే ముందు, మలమూత్ర విసర్జన తరువాత చేతులు సబ్బుతో శుభ్రంగా కడుక్కోవడం, ఎప్పుడూ శుభ్రమైన నీటిని ఉపయోగించడం, రోటా వైరస్ మరియు మీజిల్స్ టీకా సరైన సమయంలో వేయించుకోవడం. అబ్బో, నువ్వు భలే తెలివైన దానివయ్యావే. అవును మరి, నేను మీ కూతుర్ని కదా.
మరింత సమాచారం కోసం ఆశా కార్యకర్తను సంప్రదించండి. జారీ చేయువారు కమిషనర్, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
So we invite you for the poster release, sir.
Celebrities help us.
We are inviting you, sir, for the poster release.
పకడ్బందీగా చెప్పినట్టు.
I didn't think about it.
Sir, on the occasion of National Doctors' Day, on behalf of all the doctors, we would like to invite you to celebrate the day for the event of cake cutting, sir.
Just tell me one thing, who is the senior most doctor present here? Senior most. I also want senior most doctor here. So there are many hands raised. ಆದ್ರೆ ಒಂದು ಕೆಲಸ ಮಾಡಬಹುದು. My hands are clean. I just దిగేటప్పుడే sanitize చేసుకుని వచ్చాను. So senior most doctor కి.
Now I invite DCHS for a vote of thanks.
We would like to felicitate our Honorable Minister for Health, Family Welfare and Medical Education by the medical team from the Anantapuram district.
Day before, I appealed all my party workers and my constituency people, asking them to offer me towels, pen and books, so that they can be used in any way orphanage or some schools. And that appeal is applicable to you also. మీ అందరికీ కూడా అదే అప్పీల్ పెట్టుకోండి. ఎందుకంటే బొకేలు ఇస్తున్నారు, బొకే బదులు ఒక బుక్ పెన్ ఇచ్చారంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది. బొకే తీసుకుంటాం, పక్కన పోతుంది. అంటే దీంట్లో ముఖానికి కోల్పోతాం వేరే విషయం, కానీ టవల్ ఇస్తే ఆ టవల్ ఎక్కడ వాడుకోవచ్చు. షాల్ ఇస్తారు, ఆ షాల్ తర్వాత ఏం చేయలేదు. 300 400 రూపాయలు ఖర్చు పెట్టి షాల్ తీసుకొచ్చి, 100 రూపాయలు పెట్టి బొకే తీసుకొచ్చి 500 రూపాయలు అనవసరంగా వేస్ట్ చేయడం కదా, దాన్ని ఎక్కడన్నా మంచి పనికి ఉపయోగించవచ్చు అని చెప్తున్నాను. చిన్న విషయము, నచ్చితే అదే చేయండి.
ఏదో కామెడీ.
Hello.